ఇప్పుడు మనం we need to be ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది. All we need to do is focus on ఒక 5 to 10 families. మనకు తెలుసు, మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు. వాణ్ణి మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి. వాడిని ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే 4-5 ఓట్లు మారతాయి. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక 1000 ఓట్లు మార్చగలిగినా కూడా మనం ఆ దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. It is the time for us to act on it. కాబట్టి మనందరం, పార్టీ ఆఫీస్ ఉంది, మన NRI TDP cell ఉంది. వెళ్ళేటప్పుడు నేను ఒక 10 మందిని మార్చగలిగాను. అది మీరు ఫోకస్ చేస్తే చాలా ఈజీ సబ్జెక్ట్ కూడా. 2-3 లక్షల రూపాయలతో, ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా 2-3 లక్షలతో ఆ 10 కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకుంది. ఈ రూమ్లో ఉండేవాడికి 2 లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు. ప్రతి ఒక్కడు 1 month 2 months jobs వదిలేదు. నాకు తెలుసు యూఎస్ నుంచి అయితే 3-4 మంత్స్ నుంచి కూడా వచ్చి కాన్స్టిట్యున్సీస్ మీద ఫోకస్ చేసి పనిచేస్తూ ఉన్నారు. పని జరుగుతూ ఉంది. It is the critical time. ఈ 1 మంత్ టైంలో ఇంకా మనకి there is no honeymoon, it is a do or die situation లాగా మనం గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం. దానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం సార్.